శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అధ్యాయము 4. శంకరభట్టునకు కురువపురమున వాసవాంబిక దర్శనం. పళనిస్వామివారి ఆజ్ఞానుసారం మేము ముగ్గురము ధ్యానం చేయుటకు సంకల్పించితిమి. శ్రీ పళనిస్వామి ఇలా అనెను: నాయనా మాధవ, వత్స శంకర, మనం ముగ్గురం ధ్యానస్థులమయ్యెదము. మనకు కలిగిన ధ్యానానుభూతులను గురించి చర్చించుకుందుము. ఇది శ్రీవల్లభుల వారి ఆజ్ఞ కనుక తప్పక ఏదో గొప్ప ఆధ్యాత్మిక పరిణామము మనకు భవిష్యత్తులో అనుభవంలోనికి వచ్చును. భవిష్యత్తులో హునశకము వ్యవహారం నందుండును. ఈరోజు హునశకం రీత్యా 25/5/1336. ఈరోజు శుక్రవారము. సర్వ శుభయోగములు కలిగిన యోగ సంపూర్ణమైన మహత్తర దినము. ఈరోజు మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యత కలిగినదై ఉన్నది. నేను నా స్థూల శరీరంను ఇచటనే ఉంచి సూక్ష్మ శరీరంలో కురువపురం పోయెదను. ఒకే పర్యాయం నాలుగైదు చోట్ల ఒకే సమయంలో సూక్ష్మరూపంలో విహరించుట నాకు బాల్యక్రీడ. మనమందరము శ్రీపాద శ్రీవల్లభుల ధ్యానంలో ఉండెదము. వారి ఆజ్ఞ అయిన తదుపరి నేను సూక్ష్మ శరీరంతో కురువపురంలోని వారి సన్నిధానమునకు చేరెదను. స్వామి అనుగ్రహ సౌలభ్యత విధానము. పళనిస్వామి వారి మాటలు విన్న తదుపరి నాకు వింతగా తోచి, స్వామి మాధవుడు శ్రీవల్లభుల వారి దివ్యమంగళ రూపంను దర్శించెను. మీకు సదా శ్రీవల్లభుల వారితో సూక్ష్మ భూమికలలో అనుబంధమున్నది. మరి నాకు వారి నామమే కాని రూపం తెలియదు కదా. నేను వారిని ధ్యానించుట ఎలా అని వారిని అడిగితిని. అందులకు పళనిస్వామి మందహాసంతో, నాయన, శ్రీపాదులయందు భక్తి కలిగి ఉండినచో సర్వము సిద్ధించును. కూర్మం తన బిడ్డను విడిచి ఎంత దూరములో ఉన్నను తన ఆలోచనాతరంగములతో బిడ్డను కాపాడును. మార్జాలం తన కిశోరములను నోటితో కరుచుకొని ఒక ఇంటి నుండి మరొక ఇంటికి కొనిపోవును. కిశోరములకు ఎచ్చట సురక్షిత స్థానం అనిపించునో అచ్చటనే వానిని ఉంచును. అలాగే శ్రీపాదుల వారు తమ భక్తులను కూర్మ కిశోర న్యాయమున పాలింతురు. కొంత పరిణితి సాధించిన తదుపరి మార్జాల కిశోర న్యాయమున భక్తపాలనము చేయుదురు. తదుపరి మర్కట కిశోర న్యాయమున భక్తపాలనము జరుగును. ఇందు కిశోరమునకు తన తల్లిని ప్రయత్నపూర్వకంగా అంటిపెట్టుకొనవలసిన అవసరమున్నది. ఇంకనూ పరిణితి సాధించిన పిదప తల్లి చేప వెంటపడి స్వేచ్ఛగా పయనించు పిల్ల చేపల వలె భక్తులుందురు. నీవు ధ్యానంన కూర్చున్నప్పుడు వారే నీకు దర్శన భాగ్యమిస్తారు. శ్రీవల్లభులు అతి ముఖ్యమైన భవిష్య నిర్ణయం ఏదో చేయదలిచి నన్ను సూక్ష్మరూపంలో ఈ మహత్తర దినమున కురువపురం రమ్మని సెలవిచ్చారు. ధ్యానంలో వారి ఆజ్ఞ ఏ క్షణంన ఆగునో ఆ క్షణముననే కురువపురం పోయెదను. అచట ఏదో మహత్తరమైన సంఘటన జరుగుపోతున్నది. అది కనులారా గాంజేడి మహత్తరమైన అవకాశమును శ్రీదత్త ప్రభువులు దయచేసిరి అని పలికి వారు ధ్యానస్థులైరి. తదుపరి నేను మాధవుడు కూడా ధ్యానస్థులమైతిమి.
ఈ రకంగా ధ్యానం 10 గడియల కాలం జరిగింది. అందరము ఆశ్చర్యంగా ఒకే పర్యాయం ప్రకృతి స్థూలమైతిమి. ధ్యానానంతరం శ్రీ పళనిస్వామి మహోల్లాసంగా కనిపించిరి. నేను మాధవుడును శ్రీ స్వామి వారిని తమ ధ్యాన అనుభూతిని గురించి చెప్పమని ప్రార్థించిమి. దానికి వారు చిరునవ్వులు చిందిస్తూ ఈ విధంగా సెలవిచ్చారు. శివశర్మ గాథ శ్రీపాద శ్రీవల్లభుల చింతనా ఫలితం. ఈ కలియుగం నందలి జనులకు ఎంతటి మహద్భాగ్యము! కురువపురం గ్రామం చాలా చిన్నదైనా అచట శ్రీపాదుల వారి యొక్క మహత్తును గమనించిన వేద పండితుడు సద్బ్రాహ్మణుడు అయిన శివశర్మ అనునతను తన భార్య అంబికతో కురువపురంలో నివసిస్తూనే ఉండేవాడు. వారిదే కురువపురం నందలి ఏకైక బ్రాహ్మణ కుటుంబం. ప్రతిరోజు అతడు దీవిని దాటి వచ్చి బ్రాహ్మణోచిత కార్యములు ధనార్జనం చేసుకుని తిరిగి కురువపురం చేరేవాడు. అతడు కాశ్యప గోత్రికుడు, చాలా గొప్ప పండితుడు, అనుష్ఠానపరుడు, యజుర్వేది. శివశర్మకు కలిగిన సంతానం స్వల్పకాలంలోనే నష్టమగుచుండెను. ఎట్టికేలకు ఒక కుమారుడు మాత్రం నిల్చెను. దురదృష్టవశంన అతను జడుడు, మందబుద్ధి కలవాడయ్యను. నిష్ప్రయోజన సంతానం కలిగిన దిగులుతో శివశర్మ చిక్కి శల్యం అయ్యెను. ఒకనాడు శ్రీవల్లభుల సమక్షంలో వేదమును పఠించి అతడు మౌనంగా నిలుచుండెను. శ్రీస్వామి మందహాసంతో అతని మనసులోని దిగులుని గమనించి ఇలా అనెను: శివశర్మ, ఇతర చింతలను మరచి నిరంతరం నన్నే ధ్యానించు. వారికి నేను బానిసను. నీ అభిష్టంలేమిటో తెలుపము. అందుకు శివశర్మ, స్వామి, నా కుమారుడు నన్ను మించిన పండితుడు వక్త కావలెనని ఆకాంక్షించి తిని. నా ఆశలన్నీయును వమ్ము అయ్యెను. నా కుమారుడు పరమశుంఠ అయ్యెను. ఘటనాఘటన సమర్థులగు మీకు వానిని పండితునిగాని ప్రయోజకునిగాను చేయుట కష్టసాధ్యమైన విషయం కాదు. తదుపరి తమ చిత్తము అనెను. అందులకు శ్రీపాదులు, నాయన, ఎంతటి వారికైనను పురాకృత కర్మఫలములు అనివార్యములు. సృష్టి అంతయును అనుల్లంఘనీయమైన శాసనంనకు లోబడి నడుచుచున్నది. స్త్రీలకు పూజాఫలంగా భర్త లభించును, దానఫలంగా బిడ్డలు కలుగుదురు. ఎల్లప్పుడూ సత్పాత్రాదానం చేయవలెను. యోగ్యులు కాని వార్లకు దానం చేయుట వలన అనిష్టములు సంభవించును. సద్బుద్ధి కలవానికి అన్నం పెట్టినచో వాడు చేయు పుణ్యకార్యముల వలన కలుగు పుణ్యంలో కొంత భాగం అన్నదాతకు వచ్చును. దుర్బుద్ధి కలవానికి అన్నం పెట్టినచో వాడు చేయు పాపకార్యముల వలన కలుగు పాపంలో కొంత భాగం అన్నదాతకు వచ్చును. దానం చేయనప్పుడు అహంకార రహితంగా చేయవలెను. అప్పుడు మాత్రమే అది సత్ఫలితములను ఇచ్చును. పూర్వజన్మ కర్మ విశేషముననే మందబుద్ధుడు నీకు కొడుకాయను. మీ దంపతులు అల్పాయుష్య సంతానం వద్దని పూర్ణాయుష్యు నిమ్మని కోరిరి. పూర్ణాయుష్యువు పొసంగితిని. కాని పూర్వజన్మ పాపం హరించి వానిని యోగ్యుడైన పండితునిగా చేయవలెనన్న కర్మసూత్రంను అనుసరించి నీవు నీ జన్మను త్యాగం చేయుటకు సిద్ధమైన ఎడల నేను వానిని యోగ్యుడైన పండితునుగా చేసెదను అనిరి. దానికి శివశర్మ, స్వామి, నేను వృద్ధావస్థలో ప్రవేశించితిని. నేను నా జీవితంను త్యాగం చేయుటకు సంసిద్ధుడను. నా కుమారుడు మాత్రం బృహస్పతి వంటి పండితుడు, వక్త అయిన ఎడల నాకు కావలసిందేముంది అనెను. అంతటా ఘటనాఘటన సమర్థులైన శ్రీచరణులు, సరే, నీవు అనతి కాలంలోనే మరణించగలవు. మరణానంతరం సూక్ష్మదేహములో దీశిలానగరమందు నింబవృక్షపాదమున ఉండు భూగుహలో తపశ్చర్యలో కొంతకాలం ఉండెదవు. ఆ తర్వాత పుణ్యభూమి అయిన మరాఠా దేశమున జన్మనొందగలవు. ఈ విషయము నీవు నీ భార్యకు ఎంత మాత్రమూ తెలియనీయకమును అని ఆజ్ఞాపించిరి. శ్రీపాద శ్రీవల్లభుల భావి జన్మావిష్కరణ. అనతి కాలముననే శివశర్మ మరణించెను. అంబిక తన కుమారునితో సహా బిచ్చమెత్తుకుని జీవిస్తూ ఉండేది. ఇరుగు పొరుగు వారు చేయు పరిహాసములకు అంతులేకుండెను. అప్రయోజకుడైన ఆ బ్రాహ్మణ బాలుడు పరిహాసమును భరించలేక ఆత్మహత్య చేసుకొనదలసి నది వైపుకు పరిగెత్తసాగెను. నిస్సహాయురాలైన అతని తల్లి కూడా ఆత్మహత్య చేసుకొనదలసి అతని వెంట పరిగెత్తసాగెను. పూర్వపుణ్యవశంన దారిలో శ్రీపాదుల వారు ఎదురై వారిని ఆత్మహత్య ప్రయత్నం నుండి విరమింపజేసి తమ అపార కారుణ్యంతో ఆ మూర్ఖ బాలుణ్ణి మహాపండితునిగా సంకల్పమాత్రం చేత మార్చివేసిరి. అంబికను శివపూజలో శేష జీవితంను గడపమని ఆదేశించిరి. శనివార ప్రదోష సమయంన చేయు శివపూజా ఫలంను గురించి వారికి విస్తారంగా తెలియజేసిరి. తర్వాత జన్మమున అంబికకు తమతో సరి సమానమైన కుమారుడు కలుగునని వరమిచ్చారు. అయితే తమతో సరి సమానుడు ముల్లోకములలోనూ లేడు కనుక తామే ఆమెకు మరుజన్మంన కుమారుడుగా జన్మించుటకు నిశ్చయించిరి. నృసింహ సరస్వతి జన్మ సంకల్పం. సమస్త కళ్యాణ గుణములకు నిలయమైన ఓ వాసవాంబిక, నీ సంకల్పమే నెరవేరుగాక. నేను ఇంకనూ 14 సంవత్సరాలు అనగా ఈ శరీరంనకు 30 సంవత్సరాలు వచ్చు పర్యంతం ఈ శ్రీపాద శ్రీవల్లభ రూపంననే ఉండి ఆ తదుపరి గుప్తమయ్యెదను. తిరిగి సన్యాస ధర్మంను ఉద్ధరించు నిమిత్తం నృసింహ సరస్వతీ నామం పొంది ఆ అవతారములో 80 సంవత్సరాల వయస్సు వచ్చే వరకు ఉండెదను. తదుపరి కదలీవనం నందు 300 సంవత్సరములు తపోనిష్టలో ఉండి ప్రజ్ఞాపురంన స్వామి సమర్థ నామధేయముతో అవతారమును చాలించెదను. అవధూతల రూపములతోనూ సిద్ధ పురుషుల రూపములతోనూ అపరిమితమైన నా దివ్య కళలతో లీలలను మహిమలను చేయుచు లోకులను ధర్మకర్మానురక్తులుగా చేసెదను అని అనిరి. యుగములు మారుకొలది మానవులు అల్పశక్తిమంతులగుచుండురు. అందుచేత పరతత్వం ఋషీశ్వరుల కోరిక మేరకు క్రింది స్థాయిలకు దిగివచ్చుచుండును. ప్రభువు శరీరధారి అయి అవతరించుట సంపూర్ణ అనుగ్రహ సూచకం. ఈ విధంగా ప్రభుతత్వం క్రింది స్థాయిలలోనికి దిగివచ్చుచుండుట వలన స్వల్ప మాత్రమైన శ్రమచే మానవులు ఉత్తమ ఫలితములను పొందుటకు వీలు కలుగుచుండును. కావుననే కలియుగం నందలి మానవులు ధన్యులు. కేవలం స్మరణ మాత్రంననే దత్తప్రభుల వారి యొక్క అనుగ్రహం కలుగుచుండును. మానవుడు పతనమగుటకు ఎన్ని అవకాశములున్నవో శ్రీచరణుల అనుగ్రహమును పొందుటకు అంతకు రెట్టింపుగా అవకాశములున్నవి. ఇది పరమసత్యం. స్మరణ, అర్చన మొదలైన క్రియాకలాపముల వలన శ్రీపాద ప్రభువులతో సాంగిత్యం ఏర్పడుతుంది. వీటి ద్వారా ఆశ్రితుల యొక్క పాపకర్మములు, దోషపూరితమైన విషయవాసనలు, సంస్కారములు అన్నియును శ్రీపాద ప్రభుల చైతన్యంలోనికి ప్రవేశించి వారి నుండి శ్రేయోదాయకమైన శుభస్పందనలు వారి ఆశ్రితులలోనికి ప్రవేశించును. శ్రీచరణులు తమ చైతన్యమున చేరిన పాప సముదాయములను, నల్లటి తేజస్సులను ఒక్క పవిత్ర నదీ స్నానంలో పోగొట్టెదరు, లేదా తమ యోగాగ్నిలో వాటిని కాల్చి బూడిద చేసివేయెదరు. తాము స్వయంగా తపమాచరించి ఆ తప ఫలితమును తమ ఆశ్రితులకు ధారపోసెదరు. ఈ విధంగా కర్మసూత్రమును అతిక్రమించకుండా భక్తరక్షణము చేసెదరు. తాము అవసరమని భావించిన ఎడల జడస్వరూపమైన కర్మతత్వమును శాసించి తమ శ్రీచరణ ఆశ్రితులకు విముక్తిని ప్రసాదించెదరు. క్షణక్షణమును తమ భక్తులను గూర్చియే వారు కర్మధ్వంసమును మహోగ్ర రూపమున చేయుదురు. కావున వారి పాదుకలను ఆశ్రయించిన వారు తమకు తెలియకుండగానే కర్మబంధముల నుండి విముక్తిని పొందెదరు. శ్రీ పళనిస్వామి ఈ విధంగా సెలవిచ్చిన తర్వాత నా మనస్సులోని సందేహములను వెలిబుచ్చుతూ ఈ విధంగా ప్రశ్నించ సాహసించి తిని, స్వామి, ఏలినాటి శని వంటివి పట్టినప్పుడు శంకరునికైనను ఆ బాధ తప్పదని వింటిని. గ్రహ సంబంధ బాధలను శ్రీ గురు సార్వభౌములు ఏ విధంగా పారద్రోలిరని తెలుప ప్రార్థన. నాయన శంకర, ఖగోళం నందలి గ్రహములు జీవుల ఎడ మిత్రత్వ శత్రుత్వములను కలిగి ఉండవు. మానవుడు జన్మించినప్పుడు వాని ప్రారబ్ధ కర్మకు అనుగుణంగా గ్రహస్ఫుటంతో జనించి ఆయా గ్రహచారమును అనుసరించి శుభాశుభ ఫలితాలను పొందుచుండును. గ్రహముల నుండి వెలువడు సూక్ష్మకిరణములు అశుభమును కలిగించునవి అయినప్పుడు వాటి దోష నివారణకు మంత్ర తంత్ర యంత్రముల వలన ఫలితము కనిపించనప్పుడు జపతప హోమములను ఆశ్రయించవలెను. వాటి వలన కూడా ఉపశమనం కలగనప్పుడు శ్రీ గురు పాదుకలే శరణ్యం. శ్రీచరణులు సర్వశక్తి సంపన్నులు. శక్తులలో మంచివి చెడ్డవి కూడా ఉండును. ఆయా శక్తులు కలిగించు స్పందనలు శుభములను అశుభములను ఒసంగుచుండును. ప్రతి గ్రహముకును మానవ శరీరం నందలి కొన్ని ప్రత్యేక భాగమందు ఆధిపత్యం కలదు. గ్రహబాధలు సంభవించినప్పుడు మానవుల శరీరం నందలి ఏ భాగములందు ఆయా గ్రహముల ఆధిపత్యం కలదో అవి రుజాగ్రస్తమగును. విశ్వ చైతన్యం నుండి ప్రవహించు సూక్ష్మ స్పందనలను గ్రహించినప్పుడు అనిష్ట ఫలములు సిద్ధించును. స్పందనల వలన కలుగు ఆకర్షణ వికర్షణలో తేడాలు కలుగును. ఇంతవరకు సజ్జన సాంగిత్యం కలిగిన వ్యక్తి దుర్జన సాంగిత్యము, నీచజన సహవాసము, అకారణ కలహములు, బంధువియోగము, కుటుంబం నందలి సభ్యులలో వివాదములు, ఆకర్షణ శక్తి తగ్గుట మొదలైన అనిష్ట ఫలములు కలుగుచుండును.
విశ్వశక్తుల వలన కలుగు స్పందనలు నిరంతరంగా సృష్టించబడుచుండెను. అవి కొంతకాలం వరకు ఆయా మానవులందు పనిచేయుచుండుట స్థితి కార్యము. కాలము శక్తి స్వరూపము. కొంతకాలం గడిచిన తదుపరి ఆ స్పందనలు ఆ మనుష్యుణ్ణి వీడి విధిరీత్యా ప్రభావితుడు కావలసిన మనుజుని శరీరం నందు చేరును. తిరిగి కాలచక్రమును అనుసరించి ఫలితములను ఇచ్చుచుండును. మానవులు దైవభక్తి కలిగి జపతపములు చేసిన ఎడల వాటి తీవ్రతను కొంతవరకు తగ్గించబడును. మహర్షులు విశ్వ కళ్యాణమును కోరి వివిధ రకములైన యజ్ఞములను చేయుదురు. తమ తప ఫలితంను ధారపోయుదురు. ఈ ప్రక్రియ వలన విశ్వం నందు ఉద్భవించిన అనిష్టదాయకములగు స్పందనలు మనుష్యుని తర్వాత మనుష్యుని పీడించుటకు బదులు అవి ఎక్కడ నుండి ఉద్భవించినవో అక్కడకు చేరును, అనగా మూల బిందు స్థానమునకు చేరును. దీనిని తిరోధానంగా చెప్పవచ్చును. స్వల్పమాత్రం పుణ్యకార్యం చేసినను విశేష శుభ ఫలితం నిచ్చుటను అనుగ్రహమని అందురు. నాయన, క్రియాయోగ సిద్ధాంతం ప్రకారం సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములను నీకు వివరించితిని. నీవు ధ్యానంన చూసిన ముస్లిం సాధువులో భవిష్యత్తులో శ్రీపాద శ్రీవల్లభుల శక్తి విశేషంగా ప్రవహించును. నింబవృక్ష పాదంలో ఉన్న భూగృహంలోని 4 నందదీపములను నీవు చూడగలిగితివి. ఇది అసాధారణమైన విషయము. శ్రీపాద శ్రీవల్లభులు ఏదో మహత్తర ఉద్దేశములు దృష్టిలో ఉంచుకొని నీకీ అనుభవమును ఇచ్చిరి. దాని యొక్క అంతర్యం వారికి మాత్రమే విదితం. వారి లీలలు చాలా మహత్తరమైనవి, నిగూఢ ప్రయోజనములు కలిగినవి. అంతేకాకుండా ఇతరులకు చెప్పకూడనివి, దైవరహస్యములు కూడా అయి ఉండవచ్చును. వారు అనుమతి ఇచ్చిన మేరకు మాత్రమే నేను మీకు వివరింపగలను. సమస్త సృష్టియును శ్రీపాద శ్రీవల్లభుల వారి కనుసన్నలలో మెలుగును. వారికి వారే ప్రమాణం, వారికి వారే సాటి. విశ్వనియంత యొక్క విభూతులు, యోగసిద్ధులు అమేయములు, పరిమాణములకును కొలతలకును పరిమితులకును అందని విషయం. శ్రీ పళనిస్వామి వివరణములతో నా మనస్సు ఆనందదాయకమైనది. నేను ఉడిపి క్షేత్రం నుండి బయలుదేరినది మొదలు కురువపురం చేరుటకు మధ్యలో ఎన్నెన్నో చిత్ర విచిత్రములైన సంఘటనలు నడుచుచున్నవి. ఈ విషయములన్నిటినీ గ్రంథస్థం చేయవలెననియు, శ్రీ గురు సార్వభౌముల అనుమతిని పొందవలెననియు, శ్రీపాద శ్రీవల్లభుల దర్శనమైన తర్వాత శ్రీచరణములను ఈ విషయమై అభ్యర్థించవలెనని అనుకుంటిని. శ్రీపళనిస్వామి నా మనసులోని భావనలను అవలీలగా అర్థం చేసుకొని నీ మనసులోని భావనలను అవగతం చేసుకుంటిని. భవిష్యత్తునందలి భక్తజనుల హితార్థం వారి చరిత్రను లిఖింపదల్చితివి. శ్రీపాద శ్రీవల్లభుల వారు తప్పక నీ ప్రయత్నంను ఆశీర్వదించుతరని పలికెను. అంతటా శ్రీ పళనిస్వామి మాధవుణ్ణి తన ధ్యానానుభూతిని గురించి చెప్పమని అడిగిరి. మాధవుడు ఇలా చెప్పసాగెను. శ్రీపాద శ్రీవల్లభుల జన్మస్థానమున వారి పాదుకలు, శ్రీపాదుల, శ్రీ దత్తాత్రేయుల, శ్రీ నృసింహ సరస్వతుల వారి విగ్రహమూర్తుల ప్రతిష్ట.
శ్రీ పళనిస్వామి ఇలా అనిరి: నాయనా మాధవ, నీవు దర్శించిన శ్రీపాద శ్రీవల్లభుల మాతామహగృహము నీలోని సర్వశక్తులను ఆకర్షింపబడిన స్థలం, అనగా శ్రీపాద శ్రీవల్లభులు జన్మించిన స్థలం. అచ్చటి పాదుకలకు కిందుగానున్న పాతాళం నందు అనేక వందల సంవత్సరముల నుండి తపోనిష్టలో ఉన్న ఋషులు కలరు. నీవు దర్శించిన శ్రీపాద శ్రీవల్లభ జన్మస్థలమునందు మాత్రమే శ్రీవారి పాదుకలు ప్రతిష్ఠింపబడును. పాదుకలు ప్రతిష్ఠింపబడిన కొన్ని సంవత్సరములకు అప్రయత్నంగా శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము వెలుగులోనికి వచ్చును. నీవు కూర్చొని ధ్యానము చేసిన స్థలమునందు శ్రీపాద శ్రీవల్లభులు, వారి పూర్వ అవతారమైన శ్రీ దత్తాత్రేయులు, వారి తదుపరి అవతారమైన శ్రీ నృసింహ సరస్వతుల యొక్క విగ్రహమూర్తులు ప్రతిష్ఠింపబడును. ఆ తర్వాత ఆ క్షేత్రంలో విస్తారముగా లీలలు జరుగును అని తెలియచేసిరి. అనంతరం శ్రీ పళనిస్వామి కొంతసేపు మౌనం వహించిరి. మా గుహకు దగ్గరలోనే ఉన్న నవయువకుని శవంను బయటకు తీయమని చెప్పిరి. శవం బయటకు తీసిన తర్వాత ప్రణవంను ఉచ్చరింపసాగిరి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనుఘోషతో వ్యాఘ్రేశ్వర శర్మ అరుదించెను. శ్రీ పళనిస్వామి నవయువకుణ్ణి శవంలో ప్రవేశించిరి. అంతట వయోభారం చేత శిథిలమైన ఆ పళనిస్వామి వృద్ధ శరీరంను సమీపంలో ఉన్న నదిలో పారవేయుటకు వ్యాఘ్ర రూపంలో ఉన్న వ్యాఘ్రేశ్వర శర్మ తీసుకొని పోయెను. నూతన శరీరంలో ప్రవేశించిన పళనిస్వామి ఇలా ఆజ్ఞాపించిరి: మీరు తక్షణం ఇచ్చట నుండి పోవలెను. నాయన మాధవ, నీవు నీ విచిత్రపురమునకు పొమ్ము. నీవు నీ సూక్ష్మ శరీరంలో పీఠికాపురంలోని పుణ్యవంతులను దర్శించినావు. ఈ జన్మకు నీకు అది చాలును. నాయన శంకర, నీవు తిరుపతి మహాక్షేత్రమునకు పొమ్ము. మాధవ, మీకు శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహం కలుగునుగాక. అంతటా మాధవుడు విచిత్రపురం వైపు, నేను తిరుపతి వైపు ప్రయాణమైతిమి. శ్రీచరణుల లీలలకు అంతమిక్కడ. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.